గ్రహణం వీడిన తర్వాత మీ రాశిని బట్టి మీరు చేయవలసినటువంటి పరిహారాలు, అలాగే చేయవలసినటువంటి దానాలు ఏంటో చూద్దాం. అయితే గ్రహణ సమయంలో ముఖ్యంగా మీ రాశి ప్రకారం మీరు కొన్ని దేవతా మంత్రాలను పఠించితే అది మీకు ఎంతో శక్తిని ఇవ్వడమే కాకుండా మీ దే మీరు పూజించే మీ ఇష్ట దైవానికి కూడా శక్తిని ఇస్తుంది. గ్రహణ సమయంలో దేవుళ్ళ శక్తి కూడా క్షీణిస్తుంది. అందుకే గ్రహణ సమయంలో మీరు చేసేటువంటి మంత్ర జపం మీకు మా మీకు అండగా ఉండడమే కాదు, దేవుళ్ళకి కూడా ఎంతో శక్తిని ఇస్తుంది. అయితే మీ రాశి ప్రకారం గ్రహణ సమయంలో మీరు పఠించవలసినటువంటి మంత్రం ఏంటి, అలాగే చేయవలసినటువంటి పరిహారాలు ఏంటో చూద్దాం. రాశి తులారాశి. తులారాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి చంద్రగ్రహణ సమయంలో తులారాశి వారు లక్ష్మీ స్తోత్ర పారాయణం చేయడం చాలా మంచిది. అలాగే దుర్గా సప్తశతిని పారాయణం చేయండి, మనస్ఫూర్తిగా పఠించండి. గ్రహణ సమయంలో మీరు చేసే మంత్ర పరిహారం అనేది మీ ఇష్ట దైవానికి శక్తిని ఇస్తుంది. ఓం ఐం క్లీం స్వ సౌమ్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే గ్రహణం వీడిన తర్వాత కర్పూరం కానీ, పంచదార కానీ, నెయ్యిని కానీ, లేదా కూరగాయలు, పండ్లు లేదా పువ్వులు, గోధుమలు లేదా వస్త్రాలు ఇలా వేటినైనా సరే దానం చేయండి. అది మీకు ఎంతో ప్రయోజనాన్ని ఇస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలను పెంచుతుంది.